నేడు తెలంగాణ రాష్ట్రంలో ఆటో మోటార్ కార్మికుల పరిస్థితి దినదిన గండంగా నూరేళ్ళ ఆయుష్గా కొనసాగుతుంది. రెక్కాడితే డొక్కాడనటువంటి కార్మిక లోకం ఈరోజు అడ్డాలపై కూర్చొని చర్చించుకునే పరిస్థితి దాపరించిన పరిస్థితి. ఈరోజు కిరాయి వస్తుందా రాదా, ఆటో కిరాయి కట్టగలుగుతామా కట్టగలమా, లేదా ఈ రాత్రి నేను ఇంటికి వెళ్తానా వెళ్ళనా, లేదా మన అవసరాలకు సరిపోయినటువంటి పిల్లలు చదువులకి కానీ లేదా కిరాయిలు కట్టుకోవడానికి పరిస్థితి కానీ ఉన్నదా లేదా అనేది ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకు అంటే ఈ ఆనా నాడు టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ నేడు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రెండూ కూడా పరిపాలన విధానంలో ఏ మార్పులు కనపడినట్టు పరిస్థితి ఉంది. కార్మిక లోకాన్ని మొత్తాన్ని కూడా వంచించే విధంగానే ఈ ప్రభుత్వాలు ఓట్లు దండుకొని సీట్ల మీద కూర్చొని ఇవాళ మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక లోకాన్ని మొత్తాన్ని నాడు హైదరాబాద్ నగరానికే పరిమితమైనటువంటి ఆటో రంగం మొత్తం కూడా ఈరోజు ప్రతి పట్నం ప్రతి పల్లెకి విస్తరించినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా ప్రజలని అత్యధికంగా ప్రయాణ సౌకర్యం కలుగుతున్నటువంటి ఆర్టీసీ రంగం ఏదైతే ఉందో అతిపెద్ద రంగం. దాని తర్వాత రెండో రంగం అయినటువంటిది ఆటో రంగం అనేది గుర్తుంచుకోవాలి. ఇవాళ ప్రజలను మొత్తాన్ని వాళ్ళ గమ్యస్థలాలకి చేరుస్తున్నటువంటి రంగం సెకండ్గా ఉన్నటువంటి రంగం ఆటో రంగం. ప్రధానంగా ఈ కార్మిక లోకం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించినటువంటి టెన్త్, ఇంటరు, డిగ్రీ, పీజీలు చేసి ఏ ఉపాధి లేక స్వయం ఉపాధితో ఈరోజు బతుకు జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి కార్మికులు అనేది ప్రధానంగా గుర్తుంచుకున్నాం. తొంభై ఏడులో ఏర్పడ్డ తెలంగాణ ప్రగతిశీల ఆటో మోటార్ వర్కర్స్ యూనియన్ ఈనాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించింది. ప్రధానంగా ఆటోతో పాటు auto trolley, D C M, school van, private school బస్సులు, ప్రభుత్వ సింగరేణి అయినటువంటి బొగ్గు గనులు లారీలలో కూడా మిగతా రంగాల్లో కూడా విస్తరించింది. నేడు రాష్ట్రంలో, దేశంలో ప్రభుత్వ, ప్రైవేటు రంగాలలో రవాణా రంగం విస్తరిస్తుంది. రవాణా రంగం అనేది ప్రజల మనుగడకు జీవనాధారమైనది. ఈ జీవనాధారమైనటువంటి రంగం ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి బస్సులు కానీ లారీలు కానీ ఉన్నటువంటి వారికి ప్రధానంగా కనీస వేతనాలు, ఈఎస్ఐ, పిఎఫ్, కూడా అందనటువంటి పరిస్థితి కనపడుతుంది. కొన్ని కార్మిక యూనియన్లు ఏర్పాటు చేసుకున్నటువంటి సంఘాలకు మాత్రమే కొన్నింటిని వర్తిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ విధంగా కొనసాగుతున్నటువంటి కార్మికుల యొక్క హక్కుల కోసం కూడా రేపు పోరాడాల్సిన అవసరం ఉంది. ఆటో మోటార్ కార్మికులకు ప్రభుత్వం నుండి ఏ సాయం అందట్లేదు, కానీ వీరి ద్వారా మాత్రం పన్నుల రూపంలో మాత్రం ప్రభుత్వానికి వందల కోట్ల రూపాయలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిందో ఆటో కార్మికులకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు, మోటార్ కార్మికుల సంక్షేమ బోర్డును ఏర్పాటు చేస్తాననేది ఉత్తిమాట అయింది. దాన్ని నెరవేర్చాలనేది ఆటో మోటార్ కార్మిక రంగం ప్రధానంగా డిమాండ్ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి రెండు వేల పంతొమ్మిది రోడ్ సేఫ్టీ బిల్లును కూడా రద్దు చేయాలని చెప్పేసి రాబోయే కాలంలో టీయూసీఐ అనుబంధ సంఘమైనటువంటి తెలంగాణ ప్రగతిశీల ఆటో మోటార్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఆటో కార్మికులు, మోటార్ కార్మికుల పక్షాన పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి ఈ ప్రభుత్వాలని బుద్ధి చెబుతామని చెప్పేసి కోరుతున్నాను. ప్రియమైన ఆటో మోటార్ కార్మిక సోదరులారా, డిసెంబర్ ఇరవై రెండు హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఉదయం పది గంటలకు తెలంగాణ ప్రగతిశీల ఆటో మోటార్ వర్కర్స్ యూనియన్ రెండవ రాష్ట్ర మహాసభను కార్మిక లోకం అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుచున్నాను.